సామెతలు 19వ అధ్యాయము 23వ వచనాన్ని చదవండి ఒకసారి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జీవ సాధనము.
జీవ సాధనము. అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. చాలండి. ప్రభునందు ప్రియులారా, మరొక నెల ప్రభు మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనం బ్రతికి ఉండుట మన గొప్పతనం కాదండి, దేవుడు గొప్పవాడు కాబట్టి మనం అందరికి మరొక అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. మనిషి ఏ పాటి వాడని బైబిల్ చెప్పను, వట్టి ఊపిరి వాడు. ఏ పాటి వాడంటే ఊపిరి వంటి వాడు. ఇలాంటి ఊపిరి లాంటి మనల్ని దేవుడు ఎంతగానో జ్ఞాపకం చేసుకుని మరొక నెలకు మనం నడిపించాడు కాబట్టి ఆ గొప్ప దేవునికి మనం రుణపడి ఉండాలి. ఆయనకు మన కొరకు మనము బ్రతికే వారికి ఉండాలి పిల్లలు. ప్రభునందు పిల్లరా, ఈ నూతన నెలలో దేవుని వాక్యాన్ని మనం కొద్దిసేపు ధ్యానిస్తుండగా వాక్యాన్ని వినేసరికి మనం ఎలా ఉండాలంటే నేర్చుకోవాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి. వాక్యాన్ని వింటున్న సందర్భంలో మనం ఏం చేయాలంటే వాక్యాన్ని బాగా ఏం చేయాలి, మనము అంగీకరించాలి. వాటిని నేర్చుకునే ఒక ప్రయత్నం చేయాలి. నేర్చుకునేది మాత్రం కాకుండా జీవితాన్ని కూడా మనం ఏం చేయాలని మార్చుకోవాలి. ఎప్పటి వరకు అంటే సత్యంత వరకు ఈ పని చేయాలి. ఎప్పుడైనా ఎవరైనా వాక్యం చెప్పని ఈ రెండు పని చేస్తూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి, మార్చుకుంటూ ఉండాలి. మనం కేవలం నేర్చుకుని మార్చుకుని లేకపోతే ఆ వాక్యం మన జీవితంలో ఏం చేయదంటే కార్యము చేయదు. కాబట్టి ఈ రోజు ఈ వాక్యాన్ని, ఈ నెలకి కావలసిన ఈ వాగ్దాన వచనాన్ని దేవుడు మనకు అందిస్తుండగా ఇది నేర్చుకునే పనిలో ఉందాం. ఆ తర్వాత వాక్యాన్ని విని మార్చుకునే పనిలో మనం ముందుకు సాగుదాం. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో ఈ జ్ఞానైన సొలొమోను ఈ మాట అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం. జీవితంలో ఒక సాధనం చేయాలంట. ఏం సాధన చేయాలంట? దేవునికి భయభక్తి కలిగి ఉండుట, దేవునికి భయభక్తి కలిగి జీవించుట. ఇది మనం సాధనముగా చేసుకోవాలి. ఇది ఒక సాధనం. మనం చాలా సాధనలు చేసి వెళ్తుంటాం. కానీ ఏ సాధన చేయమంటున్నాడు? జీవితంలో ఒక సాధనము అందరూ చేయాలి. వేరే సాధనాలు అవి చేసినవి బుక్లో రాసుకుంటారు, మాట్లాడుకుంటారు. కానీ ఈ భూలోకంలో నీవు ప్రభుకి భయము భక్తి కలిగి జీవించే ఒక సాధనము చేస్తే అది ఏమంటుందంటే కింద లైన్లో, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుతాడు. దేవునికి భయభక్తి సాధన చేస్తే కలిగేది ఏంటంటే, ఆ కలిగి ఉంటున్న వాడికి ఏం కలుగుతుందంటే తృప్తుడై ఉంటాడంట, అపాయము లేకుండా జీవిత కాలంలో బ్రతుకుతాడు.
ఈరోజు తృప్తుడై బ్రతికే జీవితాన్ని దేవుడు తన పిల్లలకు అందిస్తాడు. అపాయము లేకుండా, అపాయములకు భయపడకుండా, అపాయానికి జడేకుండా జీవిత బ్రతుకును గడిపేటట్లుగా దేవుడు చేస్తాడు పిల్లలు. ఎలాంటి వరకు అంటే భయము భక్తి కలిగి ఉన్న వారికి. ఈరోజు మనిషికి దేవుడు అంటే భయం తక్కువైపోయింది పిల్లలు. అన్నీ ఉన్నప్పుడు నాకేంటంటాడు, బలం ఉందా, శక్తి ఉందా, డబ్బు ఉందా, అధికారం ఉందా, ఈయన ఏమంటాడంటే ఆయన ఎవరికి భయపడడు. చెప్పండి, అన్నీ ఉంటే మనిషి ఎవరికి ఏం చేయడండి? భయపడడు. కానీ ఏదో ఒక చిన్న సమస్య వచ్చిందనుకోండి, ఏదో చిన్న రోగం వచ్చిందనుకోండి, ఏదో చిన్న ఆపద వచ్చిందనుకోండి, మనిషి ఏమవుతాడండి? ఆ కష్టాన్ని చూసి భయపడడం నేర్చుకుంటాడు. ఆ కష్టం చూసి భయపడుతూ దేవుని యొద్దకు రావడం నేర్చుకుంటాడు తప్ప దేవునికే భయపడి ఉండాలి, దేవునికి భయపడి ఉండుట ద్వారా నాకు తృప్తి వస్తుంది, నాకు అపాయం ఏది రాదని మొదటిగా దేవునికి భయపడాడు. ఆయన అన్నీ ఉన్నప్పుడు ధైర్యంగా ఉంటాడు. చిన్న కష్టం వచ్చినప్పుడు ఆ కష్టానికి భయపడి దేవుని దగ్గరికి వస్తాడు. కానీ జీవితంలో ఏ సాధన చేయమన్నాడు భక్తుడైన సొలొమోను? జీవిత కాలం అంతా కూడా యెహోవాకు భయము భక్తి కలిగి ఉండుట సాధన చేయి. ఫస్ట్ దేవునికి భయపడు, ఫస్ట్ దేవునికి భక్తి కలిగి జీవించు, అప్పుడు నీకేం కలుగుతుందంట? ఏ అపాయము రాదు. మనం ఎప్పుడు భయపడతాము? అపాయం వచ్చినప్పుడు. చెప్పండి, మనం ఎప్పుడు భయపడతాము? అపాయం వచ్చినప్పుడు భయపడతాం. కానీ దేవుడు అంటాడు, మొదటిగా నువ్వు దేవునికి భయభక్తి కలిగి నడుచుకో, దేవుని కొరకు జీవిస్తే నీకు తృప్తి కలిగిన జీవితాన్ని ఇస్తాడు. ఉన్న దాంట్లో తృప్తి ఉంటుంది పిల్లలు. తృప్తి లేని జీవితము శాపకరంగా ఉంటుంది. తృప్తి లేని జీవితము జీవితంలో ఒక నెమ్మది శాంతి లేని జీవితం. కానీ దేవునికి నడుచుకుంటే ఏది కలిగి ఉన్నావో వాటిలో ఏమంటే ఎలాగుంటావో తెలుసా? తృప్తి కలిగి ఉన్నావు. భక్తుడైన పౌలు అన్నాడు కదా, నేను ఉన్న వాటిలో జీవిస్తాను, లేని వాటిలో జీవిస్తాను, ఉన్న దాంట్లోనే నేను ఎలాగున్నాను? తృప్తి కలిగి ఉన్నాను అంటాడు పౌలు. హల్లెలూయా. ఎవరికి తృప్తి వస్తుందంటే దేవునికి భయభక్తి కలిగి నడుచుకున్న వారు. దేవునికి భయభక్తి లేకుండా లోకంలో జీవిస్తున్న వారికి అసలు తృప్తి ఉండదు పిల్లలు. ఏం చేసినా, ఎంత చేసినా, ఎంత వచ్చినా, ఎంత కూడి పెట్టుకున్నా ఏముండదు చెప్పండి? తృప్తి ఉండదు. ఎంత తినండి, ఎంత త్రాగండి, ఎన్ని ఏం చేయండి, ఏం కట్టుకోండి, ఎంత సంపాదించినా ఏం రాదండి? తృప్తి అనేది రాదు. సమాధానం అనేది ఉండదు, నెమ్మది అనేది ఉండదు. అది ఒక రకంగా శాపకరం. అంబానీ 5,000 కోట్లు పెట్టి కొడుకు పెళ్లి చేసినాడు, కానీ ఆరోగ్య విషయంలో సమాధానము కుటుంబంకి లేదు. ఇప్పుడు ఉందా? 5,000 కోట్లు. 5,000 కోట్లు అంటే భారతదేశంలో 140 కోట్ల మంది ఉన్నారు. భారతదేశంలో జనసంఖ్య ఎంత ఉన్నారండి?
142 కోట్లు. ఈయన ఖర్చు పెట్టింది ఎంత? 5,000 కోట్లు. అంటే ఒక్కొక్కరికి ఎంత పంచోచ్చు చెప్పండి? ఒక్కొక్కరికి 5,000 కోట్లు ఎక్కడ, 142 కోట్లు ఎక్కడ? ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష పంచిన కూడా సరిపోయేది, సరిపోతుంది. 2-2 లక్షలు కూడా పంచవచ్చు. సందీప్కి 2 లక్షలు, ప్రసాద్ 2 లక్షలు, జక్రానికి 2 లక్షలు, అందరికీ 2-2 లక్షలు పంచితే వాడు ఏమైపోయేవాడు? చాలా గొప్ప వ్యక్తి అయిపోయాడు. కానీ 5,000 కోట్లను ఖర్చు పెట్టి పెళ్లి చేసిన జీవితంలో సమాధానం లేదు. రాత్రి నిద్ర రాదు వాళ్ళకి, నెమ్మది ఉండదు వాళ్ళకి, తృప్తి లేని జీవితం శాపకరంగా ఉంటుంది. దేవుని యందు భయభక్తి కలిగి ఉండుట జీవనంలో సాధనము చేయు. వీటి ద్వారా కలిగేది ఏంటంటే తృప్తి ఉంటుంది, అపాయము రాకుండా దేవుడు నీ జీవితాన్ని నడిపిస్తాడు. హల్లెలూయా. ఏ అపాయము కీడు రాకుండా నిన్ను కాపాడుతాడు ఆయన, నీ జీవితాన్ని ఆయన కొనసాగిస్తాడు. అందుకే నీ చింత భార యావత్తును యెహోవా మీద వేయి, నీవేం చెయ్యి, నమ్మకంతో నీ జీవితాన్ని కొనసాగించావు. అందుకాబట్టి జీవితంలో ఏ సాధనము మనం చేయాలో మొదటికంటే గిన్నిస్ రికార్డ్ ఎక్కించడానికి కాదు, ఏదో సంపాదించే పేరు సంపాదించడానికి కాదు. జీవితం ధ్యేయం ఒకటే, దేవునికి భయము భక్తి కలిగి నడుచుకున్నట. అందుకే 128 కీర్తనలో దావీదు ఏమంటాడు? యెహోవా యందు భయభక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచుకున్న వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తి కలిగిన వారందరూ ఏమవుతారంట? ధన్యులు అవుతారు. హల్లెలూయా. దేవునికి భయభక్తి కలిగి నడుచుకున్న వారందరూ కూడా ఏమవుతారంటే ధన్యులు అవుతారు. అలాగైతే మనం అందరము కూడా ఈ లోకంలో ఏ ఒక్క మార్గంలో ఉన్నాం, ఆయనకు భయభక్తి కలిగి నడుచుకున్న మార్గంలో ఉన్నామా, ఆయనకంటే మనకు భయం ఉందా, మనం మనం పరీక్షించుకోవాలి. ఇదే సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ ఆఖరికి ఏమంటారంటే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనంలో, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఏమిటంటే దేవుని యందు భయభక్తి కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుండవలెను. మానవ కోటికి ఇదే విధి. మానవ కోటికి ఏమి విధి అని తెలుసుకున్నాడంటే జ్ఞాని దేవుని యందు భయభక్తి కలిగి ఉండుటయే ఇదే కట్టడ. మనుషులందరికీ ఆఖరి కట్టడ ఒకటే. ఎందుకంటే ప్రసంగి గ్రంథాన్ని ఫస్ట్ నుంచి మీరు చదివితే జ్ఞానవంతులు అయిపోతారు కూడా. అంత జ్ఞానాన్ని రాశాడు ఎవరు? సొలొమోను. కానీ ఇన్ని జ్ఞానం ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి లాస్ట్కి ఆయనకి ఏమో చెప్పాలనుకున్నాడంటే ఒకటే చెప్పాలనుకున్నాను. ఏంటిది? ఎంత పరిశోధన చేసి నేను చెప్పింది ఒకటే, మానవ అందరి కోటికి ఏది విధి అంటే, ఏది జీవన సాధనం అంటే, యెహోవా యందలి భయభక్తి కలిగి ఉండుటయే ఆఖరి మాట. ఇదే నేను చెప్పాలనుకున్న మాట, లాస్ట్ మాట ఇదే. ఎవరికి? దేవునికి భయపడి. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో, ఈ ఆగస్టు నెలలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడంటే, వాగ్దానం ఏంటంటే, తృప్తి కలిగిన జీవితం కావాలంటే, మన జీవితంలో అపాయమైన ఒక భయము లేకుండా మన జీవితము సమాధానంగా గడపాలంటే మనం అందరం కూడా దేవునికి ఏం చేద్దామండి? జీవితంలో సాధన చేద్దాము. అది దేవునికి భయపడే సాధన. ఎవరు దేవునికి భయపడేవాళ్ళు? భయపడేవాళ్ళు ఎలాగుంటారు? భయం అంటే ఏంటి అని బైబిల్లో కొన్ని విషయాలు చూస్తే, మొదటిగా ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనాన్ని చదవండి. ఆది కాండం 39:3, 9.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
ఉండలేదు. కాబట్టి
కాబట్టి బాగా వినండి, ఇప్పుడు అందరూ వినండి. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొనునని తన యజమానుని భార్యతో అనెను.
చాలండి, నన్ను చూడండి. ఇక్కడ యోసేపు ఫరోహ భార్యతో ఏమంటున్నాడంటే, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానిని భార్యతో చెప్పాను. ఇక్కడ ఒక వర్డ్ చూడండి, ఈ చేస్తున్న పాపము ఎవరికి విరోధమైన పాపం అంటే ఇది దేవునికి విరోధముగా చేసే పాపం.
దేవునికి విరోధం.
పిల్లరా, మనం ఈ లోకంలో చేస్తున్న ఎవరికైనా మోసాలు కానీ అన్యాయం కానీ, మనం ఎవరినైనా ఏదైనా చేస్తున్నామంటే తప్పు, ఆ పాపము వాళ్ళకి కాదంట, ఎవరికంట? ఇది యెహోవాకు, దేవునికి విరోధముగా చేసిన పాపం. దేవుని భయము కలిగి ఉన్న వాళ్ళు ఎలాంటి వారంటే, వారు అన్ని విషయాలు అన్ని స్థలాలలో దేవుడు నన్ను చూస్తుంటాడని భయం కలిగి ఉంటారు వాళ్ళు. చెప్పండి, ఏం కలిగి ఉంటారండి? అందరు చెప్పాలా, దేవుడు నన్ను చూస్తున్నాడని భయం కలిగి ఉంటారు వాళ్ళు. దేవునికి విరోధముగా నేను ఎట్లు పాపము చేసి ఇది నేను కట్టుకోవాలి అని భయపడుతున్నాడు. అక్కడ ఎవరు లేరని యొక్క ధైర్యం కాదు, దేవుడు చూస్తున్నాడని భయం. ఈరోజు నీ ఆలోచన, నీ మాటలు, నీ ప్రవర్తన ప్రతిదీ కూడా వారు వీరు చూడకపోయినా ఎవరు చూస్తున్నారని భయం ఉండాలి. పైనున్న దేవుడు నన్ను చూస్తున్నాడు. ఈరోజు నన్ను వాళ్ళు చూడట్లేదు, ఈరోజు నన్ను వీళ్ళు చూడట్లేదు అని నీకు ధైర్యం ఉందేమో, కానీ భయం ఎక్కడ ఉండాలి? దేవుడు నన్ను చూస్తున్నాడని భయం.
దేవునికి భయపడే వారు ఎలాగుంటారంటే, నేను ఈరోజు ఈ పని చేస్తున్నానంటే, ఇక్కడ మాట్లాడుతున్నానంటే, ఇది నేను చేస్తున్నానంటే నన్ను దేవుడు గమనిస్తున్నాడు, చూస్తున్నాడు అని భయం ఉండాలి. హల్లెలూయా. ఆయన ఆకాశంలో తేరి ఈ భూమిలో ఉంటున్న మనుషులు అందరినీ ఏం చేస్తాడంటే ఆయన చూస్తున్నాడు అంట, చూస్తున్నాడంట. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు. కానీ దేవునికి భయపడే వారు మాత్రమే ఏం కలిగి ఉంటారు తెలుసా? నన్ను దేవుడు చూస్తున్నాడని ఒక స్పృహలో ఉంటారు. కానీ లోకం ఉంటున్న జనాల్లో ఏ స్పృహ ఉంటారో, నన్ను ఎవరు చూడట్లేదని భయంలో ఉంటారు. అలాగైతే దేవుని భయం కలిగిన వారికి ఒక లక్షణం ఉంటుంది, నన్ను దేవుడు గమనిస్తున్నాడు, చూస్తున్నాడు అని భయం ఉంటుంది. అలాంటి భయం కలిగి మనం ఉంటాం. రెండోదిగా ఎవరు దేవునికి భయపడేవారంటే మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం 6వ వచనాన్ని చదవండి. మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం 6వ వచనం చదవండి.
ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు
ఇతడు యెహోవా చేత అభిషేకము నొందిన వాడు గనుక యెహోవా చేత అభిషక్తుడై
గనుక యెహోవా చేత అభిషిక్తుడై నా ప్రభువునకు నేను ఈ కార్యం చేయను,
నా ప్రభునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతని నేను చంపను అని తన జనులతో చెప్పాను.
యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని తన జనులతో చెప్పెను.
చాలండి. ఎవరు యెహోవా దేవునికి భయపడవారంటే ఇక్కడ మనం రెండో ఒక ఘటన చూస్తున్నాం. ఇక్కడ సౌలు ఉన్నాడు, దావీదు ఉన్నాడు. కానీ సౌలు దావీదు చేతికి చిక్కబడ్డాడు. సౌలు ఎలాంటి వాడంటే దావీదు మీద పగ పట్టుకొని చంపాలని చూసినవాడు, దావీదుని హత్యము చేయాలని చూసినవాడు. కానీ దేవుడు ఆ సౌలు చేతికి దావీదుని చిక్కనివ్వలేదు. కానీ ఈయన రాజు అయిన తర్వాత ఒకసారి సౌలు ఆయన చేతికి దొరికాడు. సౌలు భయపడుతున్నాడు. ఇప్పుడు ఇన్ని రోజులు ఈయనకి విరోధంగా నేను ఇన్ని కార్యాలు చేశాను, వీడి చేతికి దొరికేసి నన్ను ఏం చేస్తాడు వీడు, నరికి చంపి పారేస్తాడని సౌలు భయపడి వణుకుతున్నాడు. కానీ దావీదు నోరు తెరిచి ఒక మాట అంటున్నాడు. ఏమని తెలుసా? ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు. ఇతడు ఎవరంట? యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను. అవకాశం వచ్చింది చంపడానికి, తన పగ తీర్చుకోవడానికి, కోపాన్ని తీర్చుకోవడానికి అవకాశం ఉంది. కానీ దేనికి భయపడుతున్నాడండి? ఈ ముందుంటున్న వ్యక్తి ఎవరంటే యెహోవా చేత అభిషేకించబడిన వ్యక్తి. ఈయన దేవుడు ఎన్నుకున్న వ్యక్తి. ఈయన నాకు అవకాశం ఉండొచ్చు, నాకు సమయం ఉండొచ్చు, అనుకూలం ఉండొచ్చు, కానీ ఎవరికి భయపడుతున్నాడంటే నా ముందుంటున్న వ్యక్తి ఎవరంటే యెహోవాను బట్టి పంపబడిన వాడు. ఈయన దేవుడు పంపించిన వ్యక్తి కాబట్టి వీడిని నేనేం చేయను, నేను ఈయన్ని ఏది కూడా చేయనని అంటున్నాడు పిల్లలు. అలాగే దేవుని సన్నిధానములో ఈరోజు యెహోవాకు మనము విరోధమైన ఏ కార్యము కూడా మనం చేయకూడదు. రెండోది చెప్పండి, ఏం చేయకూడదు? మొదటిగా దేవుడు చూస్తున్నాడు అని భయం ఉండాలి. రెండోదిగా ఏ కార్యము కూడా దేవునికి విరోధమైన కార్యాలు మనం ఏం చేయకూడదు, చేయకూడదు. ఆ కార్యములో నువ్వు చేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు ఇది దేవునికి ఇష్టమైనదా, దేవునికి ఇష్టం లేనిదని మనం పరీక్షించుకోవాలి. సాతాను ఎలాంటి వాడంటే చెవులో వచ్చి చెప్తాడు, ఏమని ప్రేరేపిస్తాడు, ఇలా చెయ్యి, ఇలా ఉండమని ప్రేరేపిస్తాడు. కానీ సాతాన్ని ఏం చేయకూడదు, మనము వాడి క్రియలను, ఆలోచన పక్కకు పెట్టాలి. మనం ఏం చేయాలంటే ఈ కార్యము దేవునికి ఇష్టమైనదా, దేవునికి కష్టమైనదా ఏమనుకోవాలంటే చెప్పండి. దేవునికి భయపడే వాళ్ళు ఎలాగనుకోవాలి? ఈ కార్యము దేవునికి విరోధమైనదా, దేవునికి అనుకూలమైనదని ఆలోచించాలి. దావీదు ఎలాంటి ఆలోచన చేశాడంటే, ఈ కార్యము నా దేవునికి విరోధమైన కార్యము, ఆయన అభిషక్తుడి మీద నేను చేయవేయట ఇది తప్పు, నేను ఏం చేయనని వాడు ఏం చేయాలంటే సంపూర్ణంగా విడిచిపెట్టడం మనం చూస్తున్నాం. హల్లెలూయా. అలాగైతే పిల్లల, దేవునికి భయపడే వారు ఎలాగుంటారంటే దేవుడు చూస్తున్నాడనే స్పృహలో ఉంటారు. రెండోది, వారు చేసే ప్రతి కార్యము కూడా ఎలాగ ఆలోచిస్తారంటే ఇది దేవునికి విరోధమైనదా, అనుకూలమైనదని వాళ్ళు ఆలోచిస్తారు. మూడోదిగా దేవునికి భయపడే వారు ఎలాగుంటారంటే యోబు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం, అందరికీ తెలిసిన వాక్యం కదా, చదవండి. యోబు గ్రంథం 1:1.
ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు
యోబు అనే ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించు.
చాలండి. మూడోదిగా దేవునికి భయపడే వాని ఒక లక్షణం ఎలాగుంటుందంటే చెడుతనమును ఏం చేస్తాడు ఆయన? విసర్జిస్తాడు. చూడండి, యోబు అనే వ్యక్తి ఉండాడు, వాడికి సకల కార్యము, డబ్బులు, ఐశ్వర్యం ఉంది. కానీ ఆయన దేవునికి భయపడే వ్యక్తి కాబట్టి వాడు ఏం చేస్తాడు ఇక్కడ? చెడుతనమును విసర్జించాడు. డబ్బు అన్నిటికీ మూల కారణం అంట. ఈరోజు డబ్బు ఉన్న వాళ్ళు ఎలాగుంటారు తెలుసా? చాలా గర్వంగా ఉంటారు. డబ్బు ఉన్న వాళ్ళు చెడిపోతారు త్వరగా. కానీ ఇక్కడ ధనవంతుడైన యోబు ఏమైపోయాడండి? ఎంత డబ్బు ఉన్నా కదా, ఉన్నప్పటికీ కూడా ఏమంటున్నాడు? చెడుతనమును ఆయన ఏం చేశాడండి? విసర్జించాడు.
డబ్బున్నవాడు లెక్క చేయడు. ఏంటి పార్టీలు, తాగడము, ఏంటి సిగరెట్ సేదడం, ఎన్ని రకాలుగా వాళ్ళు ఆలోచిస్తారంటే చెడుతనానికి వారు ఇది ఓడుతూ ఉంటుంది వాళ్ళ మనసు. డబ్బు ఉందని ఒక దీని మీద వారు వెళ్తుంటారు కాబట్టి, కానీ ఎక్కువగా ఏమైపోతారు, దానివల్ల చెడిపోతారు. అందుకాబట్టి ఇక్కడ ఎవరంటే యోబు దేవునికి భయపడే వ్యక్తి కాబట్టి చెడుతనం ఏం చేశాడండి? విసర్జన. తాను ఒక్కడేనా? బైబిల్ మీరు ఒకటో అధ్యాయం మీరు చదవండి. తాను ఒక్కడే కాదు, తన పిల్లలు కూడా ఏం చేశాడంట? చెడుతనం నుండి తప్పించాడంట. హల్లెలూయా. వారికి దేవుని భయం నేర్పించాడు. వారు 7 మంది కొరకు రోజు ఏం చేసేవాడంట? వీరు బలులను అర్పించేవాడు. తాను తన కుటుంబాన్ని ఏం చేశాడంటే భయము భక్తి కలిగి జీవించాడు పిల్లలు. మనం చాలాసార్లు యోబు భార్యను గురించి మాట్లాడేసరికి ఏమంటామంటే ఆమె చెడుతనానికే వెళ్ళిపోతాం. లాస్ట్కి శోధనలు, బాధలు, కష్టాలు అంతా వచ్చిన తర్వాత ఆమె దూషించింది. కానీ అంతకుముందు ఎలాగుంది? యోబు తన కుటుంబం మొత్తాన్ని ఎలా చేశాడంటే దేవునికి భయము భక్తి కలిగి. చూడండి 10వ వచనం చదవండి. యోబు 1:10 వచనం చదవండి.
నీవు అతనికి అతని ఇంటి వారికి
నీవు అతనికి అతని ఇంటి వారికి, ఎవరికంటే నీవు అతనికి అతని ఇంటి వారికి అంటే యోబు భార్య అక్కడ ఉందా లేదా? ఆమె చెప్పండి, ఉందా లేదా? యోబు భార్య కూడా ఎలాగుంది? భయము భక్తి కలిగి ఉంది. పిల్లలు, ఒక కుటుంబ యజమానుడు, ఒక కుటుంబంలో ఉంటున్న పెద్దవాళ్ళు ఎలా ఉండాలంటే తాను చెడుతనం విసర్జించాలి, పిల్లల్ని అలాగే కాపాడాలి, తర్వాత తన భార్యని తన కుటుంబాన్ని మొత్తం ఎలాగుండాలంట? దేవునికి భయపడి ఏంటి చెడుతనమును విసర్జించి దేవునికి ఇష్టమైన కుటుంబంగా మారాలి. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు సాతాను, నీవు అతనికి అతని ఇంటి వారికి అందరికీ ఏం చేసావు? సమస్తాన్ని నువ్వు ఇచ్చావు, కంచె పెట్టావు, అందుకే వారు ఎలాగున్నారు? సమృద్ధిగా ఉన్నారని సాతాను ఒక ఫిర్యాదు చేస్తున్నాడు, కంప్లైంట్ ఇస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు నీవు నీ కుటుంబం దేవునికి భయపడే కుటుంబం అయితే దేవుని విసర్జించాలి, చెడుతనమును విసర్జించాలి. మూడోదిగా. నాలుగోదిగా చూడండి, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 1వ వచనం తొంగి చదవండి, టైం అయింది.
ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అనే భక్తిపరుడొకడు కైసరలో ఉండెను.
ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితోడ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి ప్రజలకు బహు ధర్మమును చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
చాలండి, మూడు విషయాలు. మొదటిగా దేవునికి భయపడే వ్యక్తి ఏ స్పృహలో ఉంటాడంటే దేవుడు చూస్తున్నాడని భయం. రెండోదిగా దేవునికి విరోధమైన కార్యము చేయకూడదు అనుకుంటాడు. మూడోదిగా చెడుతనమును విసర్జించడం. నాలుగోది ఏంటంటే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటున్న ఈ కొర్నేలు ఏం చేస్తున్నాడంటే ప్రజలకు బహు ధర్మాలు చేస్తున్నాడు. ఇది నాలుగోది. ఐదోది ఏంటంటే ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేయాలి. నాలుగోది ప్రజలకు బహు దాన ధర్మాలు చేస్తున్నాడంట. దాన ధర్మం చేస్తున్నాడని రాయట్లేదంటే బహు అని ఉపయోగించారు. బహు అంటే చెప్పండి, బహు అంటే తక్కువనా ఎక్కువనా? ఈయన ఒక అధికారి, ఈయనకు డబ్బు వస్తుంది, శాలరీ వస్తుంది, అన్నీ తీసుకొని కూడి పెట్టుకోవట్లేదు. ఏమంటున్నాడు? దేవునికి భయపడుతున్నాడు. ఈ బీదవాడు దేవుడు నా కళ్ళు ముందు పెట్టాడంటే నాకు ఇచ్చింది ఎందుకో నా కొరకు కాదు, నేను తినాలి వాడు తినాలని చెప్పి ప్రజలందరికీ బహు దాన ధర్మాలు చేస్తున్నాడు. మనం ఏమంటాం? దాన ధర్మాలు మనం ఎట్లా చేస్తామండి? మీ ఇంటి ముందు వస్తారు కదా, వాళ్ళకి ఎట్లా చేస్తాం దాన ధర్మం చెప్పాలి? ఎలా చేస్తారు? మిగిలిన అన్నము, మిగిలిన పప్పు సారు, మళ్ళీ పనికిరానిది ఏదైనా ఉంటే అది ఇస్తాం. ఇస్తాం లేదా? చెప్పండి. అలాగే ఇవ్వరా మీరు? వంట చేసి అలాగే ఇస్తారా? Very good. హల్లెలూయా. ఒక ఆయన ఏం చేశారంటే, ఏం ఫుల్ బాలేపండు ఉంటుంది కదా, అది అన్నీ ఊడిపోతున్నా అలాంటివి తెచ్చి ఇచ్చాడు తీసుకెళ్ళి. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరు తినరు కదా, అలాంటిది తెచ్చి దానం చేసినాడు. లాస్ట్కి దేవుడు అన్నాడంట, పరలోకానికి దేవదూత రెండో రకాడు వచ్చి పరిగెడుతుంటే అప్పుడు అదే నువ్వు ఇచ్చిన బాలెపండు నేను కూడా తీసుకుని వచ్చినాను, దాన్ని బాలెపండుని గట్టిగా పట్టుకో, నువ్వు పైకి వస్తావని చూద్దాం అన్నాడు. బాలెపండు అది అంతా ఊడిపోతున్నాయి, దాన్ని దాన ధర్మం చేసినట్టు మనిషి. కానీ దేవునికి భయపడే వ్యక్తి ఏం చేస్తారో తెలుసా? ప్రజలు ఎవరు అవసరతలు ఉన్నారు, బాధలు ఉన్నారు, కష్టాలు ఉన్నారు, కేవలం నీ సుఖం ఒకటే కాదు, ఎదుర్కొంటున్న వారి యొక్క బాధను కూడా గమనించాలి. వారికి మనం ఏం చేయాలండి? సహాయం చేయాలి. సంఘంలో కూడా ఎంతోమంది బాధలు ఉంటారు, ఎంతోమంది కొదవలు ఉంటారు. దేవుడు ఈ రోజు మీకు ఇచ్చాడంటే ఒక పరీక్ష పెట్టాడని అర్థం. లేని వారిని కళ్ళు ముందు పెట్టాడంటే ఒక పరీక్ష పెట్టాడని అర్థం. మనం ఏం చేయాలని? కొర్నేలు దేవునికి భయపడే వ్యక్తిగా ఉండి బహుగా దాన ధర్మాలు చేశాడు. మూడోది, నాలుగు, ఐదోది ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ప్రార్థన చేయాలండి. దేవునికి భయపడే వ్యక్తి ప్రార్థన చేస్తాడు ఎప్పుడు. పాపము దేవునికి దూరం చేస్తే ప్రార్థన దేవునికి దగ్గర చేస్తుంది మనల్ని.
మనం దేవునికి భయము భక్తి కలిగి ఉన్నామంటే ఆయన కనెక్షన్లో ఉంటాం. ఎలాంటి కనెక్షను? ప్రార్థన అనే కనెక్షన్. హల్లెలూయా. మన జీవితాల్లో ఏ అవసరం రాని, ఏ కష్టాలు రాని, ఒకటే ఒకటే పరిష్కారం, ఒకటే దారి, అదే ప్రార్థన. హల్లెలూయా. ఒకసారి నేను ఒకటి చదివాను పిల్లలు, ఇల్లు కన్నా చిన్నది వాకిలంట. వాకిలి కన్నా, వాకిలి కన్నా చిన్నది తాళం అంట. తాళం కన్నా చిన్నది ఏమంటారు దీన్ని? బీగం అంటారు. చూడండి, ఒక పెద్ద ఇల్లు ఉండొచ్చు, దానికి వాకిలి చిన్నది. వాకిలికి చిలుక ఎంత ఉంటుందండి? చిన్నది. దానికి ఒక బత్త ఇంతలా ఉంటుంది, కానీ కీలు ఎంత ఉంటుంది? చాలా చిన్నది. మన సమస్యలు చాలా ఉండొచ్చు, పరిష్కారము చిన్న ప్రార్థన. చెప్పండి, ఏంటంటే ప్రార్థన. దయచేసి జీవితంలో సాధన చేద్దాం. ఏ సాధన అంటే భయము భక్తి కలిగి. ఇలాంటి చేయటం వల్ల ఏం కలుగుతుంది మనకు? చెప్పండి, ఏమి? తృప్తి కలుగుతుంది. రెండోదిగా అపాయం ఏది రాదు. మూడోదిగా జీవితాన్ని దేవుడు సమాధానంతో కొనసాగిస్తాడు. అలాంటి ఆశీర్వాదాలు మనందరి మీద రావాలంటే, ఈరోజు చూడండి, కేరళలో ఆ ప్రాంతాలు చూస్తే ఎంత అపాయం జరిగింది, వారికి సమాధానం లేదు పిల్లలు. అలాంటి పరిస్థితి దేవుడు మన ఎవరికి రాకుండా సమాధానం మన జీవితం గడిపేదానికి కృప చేయమని ప్రార్థనతో మనము ముందుకు సాగుతాం. తల వంచండి, ప్రార్థన చేద్దాం.